చికెనా?
యూట్యూబ్లో పెడతావా అన్న? దేనికి?
లైకుల కోసం.
మొఖం మంది మొక్కలు కనిపి మొక్కలు కనిపించేటట్టు పెట్టమన్నారా?
ఏం కాదు.
ఆ? ఏం కూర వండుతున్నారా మీరు?
ఏం చేస్తున్నావు ఇప్పుడు? మేము చికెన్ వండుతున్నాం.
మేమా కోడిని కోసినాం, చికెన్ కొట్టిపించినాం, కూర వండుతున్నాం.
ఉమ్.
వంటలకు వచ్చినాం కాబట్టి కోడి తెచ్చుకొని పోతం చేస్తాము. ఇంత కూర వండుకుంటాము. దేవుళ్ళకి మొక్కుతాం మంచిగా.
ఉమ్.
మంచిగా ఇంత తాగుతాం, ఇంత తింటాం, మంచిగా ఎంజాయ్ చేస్తాం, వెళ్ళిపోతాం మేము.
అంతేనా?
అంతే.
మీ ఫ్రెండ్స్, ఈరోజు మేము వంటలకు వచ్చాం ఫ్రెండ్స్. కావాలంటే మీకు ఆ వీడియో మీకు చూపెడతాను. మమ్మీ, ఏం చేస్తున్నావే? ఏం కూర వండుతున్నావు ఇప్పుడు?
ఏం కూర అనేది మీకు తెలియదా? చెట్లలోకి వచ్చినాం, చెట్లలోకి వచ్చినాము కదా.
చికెన్. ఉమ్.
అంటే మొన్నటిదాకా బోనాల పండుగలు అయినాయి కదా, ఉన్నాం కదా, వినబడుతుందా?
ఉమ్. వినబడుతుంది.
బోనాల పండుగ చేసుకున్నాం కదా,
ఉమ్.
గుళ్ళల్లో ఉన్న దేవుళ్ళందరూ బయటకు వెళ్తారు కదా, అందుకని చెప్పి పిల్లలంతా మంచిగా ఉండాలి, మనమంతా మంచిగా ఉండాలంటే ఒకసారి మళ్ళా బోనాల పండుగలన్నీ అయిపోయినాక వారాన్ని వారం వెళ్ళినాక వంటలకు అనేది రావాలి.
అవు. ఉమ్. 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 ఉమ్.
వంటలకు వచ్చి ఇలా వంట చేసుకొని బయట వండుకొని పిల్లలు మనము తింటే ఏంటంటే మళ్ళీ సంవత్సరం దాకా పిల్లలకు కక్కుడు మోషన్స్ ఎలాంటివి అనేది మన దాకా రాకుండా ఉండాలని ఇలా ప్రతి సంవత్సరం మనం వస్తున్నాం, అలాగే చేస్తున్నాం కూడా.
ఓకే. ఉమ్.
ఓకేనా?
Okay mummy.